ఈరోజు మబ్బోలపేట అంగన్వాడీ కేంద్రంలో జాతీయ నులి పురుగుల నిర్మూలన వారోత్సవాల్లో భాగంగా మా అంగన్వాడీ కేంద్రంలో మా ప్రీ స్కూల్ పిల్లలకు ఈ యొక్క నాన్న ఆల్బెండాజోల్ ట్యాబ్లెట్స్ ఒక్కొక్కరికి ఒక్కొక్క ట్యాబ్లెట్ వేస్తున్నాము. మొత్తం కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, మొత్తం జాతీయ వ్యాప్తంగా కూడా అన్ని అంగన్వాడీ కేంద్రాల్లో మరియు ఎలిమెంటరీ స్కూళ్ళల్లో, కాలేజెస్లో, హై స్కూల్లో, అలాగే కస్తూర్బా స్కూల్లో, అన్ని చోట్ల కూడా హాస్టల్స్లో కూడా ఈ యొక్క నులు పురుగుల నిర్మూలన ట్యాబ్లెట్స్ని, ఆల్బెండాజోల్ ట్యాబ్లెట్స్ని వేస్తున్నారు. అందులో భాగంగా కూడా మా ప్రీ స్కూల్ పిల్లలకు కూడా ఈరోజు మన ఆశా కార్యకర్త కవిత మరియు నేను వేస్తున్నాము. ముఖ్యంగా పిల్లలు ఒక సంవత్సరము పూర్తయినటువంటి రెండు సంవత్సరాల లోపు పిల్లలకు హాఫ్ ట్యాబ్లెట్ వేస్తాము. అలాగే మూడు సంవ రెండు సంవత్సరాలు పూర్తయినటువంటి మూడు సంవత్సరాల నుంచి కూడా పంతొమ్మిది సంవత్సరాల లోపు పిల్లలకి, బాలురకి, బాలికలకి అందరికీ కూడా ఒక్కొక్క ట్యాబ్లెట్ ప్రతి ఆరు నెలలకి ఒకసారి వేస్తాం. అలాగే ఇంతకు మునుపు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబరు పదిహేడో తేదీ యొక్క జాతీయ నులి పురుగుల నిర్మూలన దినోత్సవంలో భాగంగా కూడా వేయడం జరిగింది. ఇప్పుడు ఈ ట్యాబ్లెట్స్ ఎందుకు ఇంత శ్రద్ధ తీసుకొని ప్రభుత్వము ఈ దీనికి అంత ప్రిఫరెన్స్ ఇచ్చి ఎందుకు వేస్తున్నారంటే, ముఖ్యంగా అందరూ కూడా సంవత్సరం నుంచి పంతొమ్మిది సంవత్సరాల లోపు పిల్లలు చాలా మందికి ఈ యొక్క నులి పురుగులు కడుపులో ఉండడం వల్ల ఆకలి మందగిస్తుంది. ఆ ఆకలి మందగించినప్పుడు చాలామంది పిల్లలు టాయిలెట్ ఎక్కువసార్లు వెళ్తూ ఉంటారు. అలాగే తినడానికి ఆహారం తింది కూడా వెంట వెంటనే టాయిలెట్ వెళ్ళిపోతూ ఉంటారు. అది వాళ్ళు తిన్న ఆహారం నులి పురుగులు తినేస్తూ ఉంటాయి. ఆ హెచ్బి కూడా వాళ్ళకు రక్తహీనతతో కూడా చాలామంది పిల్లలు బాధపడుతున్నారు. అందువలన ఈరోజు మొత్తం జాతీయ వ్యాప్తంగా కూడా అన్ని ఈ ప్రిన్సిపల్ చెప్పాను, అన్ని స్కూళ్ళల్లో, కాలేజెస్లో, స్కూళ్ళల్లో, అంగన్వాడీ కేంద్రాల్లో, అన్ని చోట్ల కూడా యొక్క నులి పురుగుల ఆల్ బెండాజోల్ ట్యాబ్లెట్స్ ఇవి ప్రతి ఆరు నెలలకు ఒకసారి వేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఖచ్చితంగా కూడా పేరెంట్స్ ఎవరైనా ఈరోజు ఒకరికో ఇద్దరికి ఏదైనా ఆరో అనారోగ్య కారణంగా మేము వేయకపోతే మళ్ళీ వాళ్ళకి బాగా ఆరోగ్యం బాగున్నప్పుడు ఖచ్చితంగా పదిహేడో తేదీ మళ్ళీ ఒకసారి ఖచ్చితంగా వేస్తాం. కాబట్టి ట్యాబ్లెట్స్ వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేదు, ఏ ప్రాబ్లము లేదు. చాలామంది మూఢనమ్మకాలతో ఏమైనా అయిపోతుందేమో అని చెప్పి పేరెంట్స్ మాకు వేయద్దండి మా పిల్లలకి అని కూడా అంటుంటారు. కానీ దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. మాకు తెలుస్తుంది, ఎవరికైనా అనారోగ్యం ఉంటే వాళ్ళు ఖచ్చితంగా మేమైతే ఈ ట్యాబ్లెట్స్ వేయము. ఇది వేయడం వల్ల ఆకలి బాగా అవుతుంది, ఆహారం బాగా తీసుకోవడం వల్ల పిల్లలకు రక్తహీనత నుంచి మనకు ఉపశమనం ఉంటుంది, బాగా బ్లడ్ పడుతుంది, అలాగే ఆకలి బాగా అవుతుంది. ఆహారం బాగా తినడం వల్ల పిల్లలు హైట్ వెయిట్ అంటే గ్రోత్, బరువు పెరగడానికి, ఉత్సాహంగా ఉండడానికి, వాళ్ళ వయసు తగిన బరువు, వయసు తగిన ఎత్తు పెరగడానికి కూడా అవకాశం ఉంటుంది. అందువల్లే ఈరోజు ఈ యొక్క ఆల్బెండాజోల్ ట్యాబ్లెట్స్ని మా అంగన్వాడీ కేంద్రంలో వేస్తున్నాం. ఓకే అండి, తప్పు చెప్పానమ్మా ఏమన్నా?